హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక లీస్ట్ బడ్జెట్లో అనమాట, మీ దగ్గర ఒక పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉంటే మాత్రం పాడు చేయకండి. ఎందుకంటే మనకి బెస్ట్ Investment కి RUDA APPROVED layout లోని కొన్ని ప్లాట్స్ సేల్కి వచ్చినాయి అనమాట. సో రెండు వందల ఇరవై గజాలు అనమాట, అన్ని కూడా స్క్వేర్ బిట్లు. సో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఇది వచ్చేసరికి నీడిగట్ల అనమాట. ఇది మనకి దివాన్ చెరువు నుంచి సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్ ఉంటుందండి. కానీ మనకి ఇక్కడ నుంచి దూరం అనుకోవడానికి లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి ఎగ్జాక్ట్ గా సిక్స్ కిలోమీటర్స్ అండి ఎయిర్పోర్ట్ కి. అండ్ మనకి జిఎస్ఎల్ హాస్పిటల్ కూడా వెళ్ళిపోవచ్చు, వేరే రూట్ ఉంది ఇక్కడ. సో మనకి హైట్ లో ఉంటుంది అనమాట ఈ లేఅవుట్, RUDA APPROVED layout. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు శాలరీ సపోర్ట్ చేస్తే. చాలా బెస్ట్ Investment అనమాట. మీ పిల్లలకి కానీ మీకు కానీ ఫ్యూచర్ లో బాగా ఉపయోగపడే ప్రాపర్టీ ఇది. మీకు ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. అండ్ దివాన్ చెరువు హైవే కావాల్స్తే మీరు రోడ్డు కూడా చాలా బాగుంటుంది, హైవేకి వెళ్ళొచ్చు. లేదంటే మనకి ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి వెళ్తే మనకి రాజమండ్రి సిటీకి అయితే టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ. సో మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఎందుకంటే RUDA APPROVED layout లోని చాలా లీస్ట్ బడ్జెట్ లోని మనకి ఈ లేఅవుట్ లోని ప్లాట్స్ వచ్చినాయి. సో మనకి మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ బడ్జెట్ లో ఉండే ప్రాపర్టీస్ అని కూడా మీరు నా ఛానల్లో చూడొచ్చు. సో గజం వచ్చేసరికి అరవై ఐదు వందలు చెప్తున్నారండి. రెండు వందల ఇరవై గజాలు అనమాట. అన్ని కూడా స్క్వేర్ ముక్కలు, సీసీ రోడ్స్, డ్రైనేజ్, కరెంటు అన్ని ఉన్నాయి. READY TO CONSTRUCTION అనమాట. ఎదురుగుండా మనకి చూసుకుంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. దీంట్లో మనకి పన్నెండు వందల గజాలు అనమాట టోటల్ గా. అంటే నాలుగు ముక్కలు తీసుకుని వీళ్ళు కట్టించుకుంటున్నారు. అంటే ప్రశాంతమైన వాతావరణంలో ఈయన ఏంటంటే ఇక్కడ మనకి గార్డెనింగ్ కి, ఆశ్రమంకి అలా వాడుకుందాం అని చెప్పి వీళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నారు. సో మనకి చుట్టూ కూడా డెవలప్మెంట్స్ ఉన్నాయి. దగ్గరలో మనకి జగన్ హౌసెస్ ఉన్నాయి అనమాట. సుమారుగా పన్నెండు వేల హౌసెస్ ఎన్నో ఇచ్చారు సెంటు భూములు. ఇలా చాలా ఉన్నాయి చుట్టుపక్కల డెవలప్మెంట్స్. మెయిన్ గా మనకి ఎయిర్పోర్ట్ కి సిక్స్ కిలోమీటర్స్ అండి ఎయిర్పోర్ట్ కి ఇక్కడ నుంచి. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఎంతో కొంత డౌన్ పేమెంట్ కట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు, RUDA APPROVED కాబట్టి. సో ఇది RUDA APPROVED layout కాబట్టి దీంట్లో చూసుకుంటే మనకి అన్ని కూడా సీసీ రోడ్లు అనమాట. ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ ఉంది అండ్ కరెంట్ ఉంది. మనకి పార్క్ కూడా ఉంది. నామ్స్ ప్రకారంగా వీళ్ళు RUDA APPROVED కాబట్టి అన్ని కూడా ఇలా విడదీసి అనమాట ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉంది. ఇది కొంచెం హైట్ లో ఉంటుంది అనమాట. మనకి రోడ్డు మీద చూసుకుంటే మనకి హైట్ లో ఉంటుంది ఈ లేఅవుట్. అండ్ వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.